ఇప్పుడు ఈ సైడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం. ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి కుట్టుకునేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ ఫస్ట్ నుంచి ఈ చంక రౌండ్ కొలుచుకోవాలి. 11 ఇంచులు వచ్చింది ఇక్కడ మొత్తం ఖర్చులతో కలిపి. 11 ఇంచులు అంటే ఇక్కడ 1 ఇంచు తగ్గించేసుకొని 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 2 గీతలు తక్కువ 10 ఇంచులు వచ్చింది. చూసారా? ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఇక్కడ కట్ చేసేటప్పుడు ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఉందో ఖర్చులతో కలిపి చంక రౌండ్ అది కొలుచుకొని 1 ఇంచి వచ్చిన దాంట్లో 1 ఇంచి తగ్గించుకొని ఇక్కడ మిగతాది కొలుచుకోవాలి. ఇప్పుడు అక్కడ మనకి 11 ఇంచులు వచ్చింది కదా చంక రౌండ్ మొత్తం ఖర్చులతో కలిపి 1 ఇంచి తీసేసి 10 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 10 ఇంచులు ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు 10 ఇంచులు వచ్చింది. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేస్తే మనకి ఒక సైడే జాయింట్ పడతాయి హ్యాండ్కి, ఈ సైడ్ ఒక్క సైడే హ్యాండ్కి జాయింట్ పడుతుంది. అదే రెండు కలిపి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని మనం కట్ చేసాము అంటే ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 8.30 వచ్చింది. ఇప్పుడు ఇది ఎట్లా ఉందో అలా పెట్టి కట్ చేసాము అంటే మనకి ఈ సైడు రెండు సైడ్లు వచ్చేసి చంకల్లో ఖర్చులు, చంకల్లో జాయింట్లు పడతాయి. ఇలా రెండు వైపులు జాయింట్లు వేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా కరెక్ట్గా రెండు సమానంగా పెట్టుకొని ఈ విధంగా మడత వేసుకొని కట్ చేసుకోవచ్చు హ్యాండ్స్. లేదు ఒక సైడు ఆ జాయింట్లు పడితే సరిపోతుంది అనుకుంటే ఈ విధంగా ఒక పక్క పైకి ఇలా పైకి జరుపుకొని మనకి ఎంత కావాలో అంత కొలుచుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఒక సైడే అతుకులు పడతాయి. ఇప్పుడు ఇక్కడ 10 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ ఈ స్కేల్ ఎంతైతే ఉందో ఆ ఎడల్పు అంటే ఒక 1 ఇంచి 1, 1.25 ఉండేలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనకి ఇక్కడ పైపింగ్ వేయాలి అనుకుంటే ఒక పావు ఇంచి మార్కింగ్ వేసుకుంటే సరిపోయింది ఖర్చుల కోసం. ఇక్కడ వచ్చేసి మనము దీంట్లోనే బ్లౌజ్లోనే ఒకేసారి డైరెక్ట్గా హెమ్మింగ్ తీసుకోవడానికి మనం హెమ్మింగ్ చేస్తాం కదా మడత పెట్టి, దానికోసం ముందుగానే ఇంకా జాయింట్లు వేసి కుట్టకుండా డైరెక్ట్గా తీసేసుకోవాలి. ఇక్కడ 1.25 1 ఉండేలాగా అది మీ ఇష్టము, ఎంత వెడల్పు కావాలో హెమ్మింగ్ పట్టీ కోసం అంత వెడల్పు తీసుకోండి. ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఇలా బ్యాక్ సైడ్కి వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకొని మనకి హ్యాండ్ ఏ విధంగా అయితే ఉందో అలా నీట్గా పెట్టుకోవాలి. ఇలా హ్యాండ్ నీట్గా పెట్టుకొని ఇక్కడ హ్యాండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఎంత పొడవు ఉందో చూసి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్కి పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకు? ఇక్కడ ఖర్చుల కోసం, ఈ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వేసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత హ్యాండ్ డౌన్ ఎక్కడికి వచ్చింది ఆది బ్లౌజ్లో చూసుకొని ఈ హ్యాండ్ డౌన్ మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చుల కోసం పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, ఇది ఎలా అయితే మార్కింగ్ వేసామో అలా నీట్గా మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి. ఇది అసలు మార్కింగ్, ఇది ఖర్చులకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా దాని మార్కింగ్. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ప్రకారం నీట్గా ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ లూజ్ మార్కింగ్ వేసాం కదా హ్యాండ్, అక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచులు ఉండేలాగా ఇలా లైన్ కొట్టుకోవాలి ఖర్చుల కోసం. ఇక్కడ వచ్చేసి మనం ఈ ఇక్కడ ఉంది కదా ఈ చివరగా, ఈ చివరి నుంచి ఒక 2 ఇంచులకి లోపలికి మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ నీట్గా లైన్ అయితే గీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి ఖర్చులు మొత్తం ఇందులోనే హ్యాండ్లోనే వస్తుంది. డబల్ ఫోల్డింగ్ ఖచ్చితంగా రెండు సమానంగా పెట్టి మడత వేసుకొని కట్ చేసుకున్నామంటే ఈ ముక్కలు అనేది రెండిటికి జాయింట్లు పడుతుంది, అంటే రెండు సైడ్లు పడుతుంది. మీకు ఎలా ఈజీ అనుకుంటే అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది హ్యాండ్ కటింగ్, అది మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ దగ్గర ఇక్కడ ఒకసారి టక్స్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చులకి ఇచ్చాం కదా, ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్, ఈ హ్యాండ్కి ఈ విధంగా తీసుకొని ఇక్కడ 1 ఇంచు ఉండేలాగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి ఈ మధ్యలోకి ఈ విధంగా ఇలా రఫ్ చేస్తే ఇక్కడ మధ్యలో లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచు తీసుకోవాలి హ్యాండ్కి లోతు. అది సన్నగా ఉండే వాళ్ళకి చిన్న జాకెట్లు అయితే 1/2 ఇంచు సరిపోతుంది. ఇప్పుడు ఇది 3/4 ఇంచుకి మార్కింగ్ వేసుకొని లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవటం కోసం అనేది మనకి గుర్తు అర్థం అవటం కోసం ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి లోతు తీసిన దగ్గర.